Liquor scam వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే అరెస్ట్ అయి విచారణ ఎదుర్కొంటున్న సిట్ కస్టడీలో ఉన్న రాజ్ కెసిరెడ్డికి మరొక షాక్ తగిలింది. మరొక వారం రోజుల పాటు విచారించేందుకు అనుమతి లభించింది. ఇప్పటికే ఏసీబీ న్యాయస్థానం అందుకు ఆదేశాలు కూడా జారీ చేసింది. మద్యం కుంభకోణం వ్యవహారంలో ప్రభుత్వ పెద్దల తరపున అన్నీ తానే వ్యవహరించిన ఈ కేసులో ప్రధాన నిందితుడు ఎవరైతే ఉన్నారో రాజ్ కెసిరెడ్డి వారం రోజుల పాటు సిట్ కస్టడీకి ఇస్తూ విజయవాడ ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న ఆయన్ను శుక్రవారం నుంచి ఈ నెల ఎనిమిదో తేదీ వరకు సిట్ కస్టడీకి అప్పగించింది. రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు విచారణ చేపట్టబోతున్నారు. మద్యం సరఫరా కంపెనీలు అలాగే డిస్టిలరీల నుంచి కెసిరెడ్డి ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్ల రూపాయల మేర ముడుపులు వసూలు చేసి ఆ సొమ్ము అంతా జగన్మోహన్ రెడ్డికి చేర్చారు అనేది ప్రధానంగా సిట్ దర్యాప్తులో ఇప్పటికే పేర్కొన్నారు. కాకపోతే Jagan సోదరుడు వైఎస్ అనిల్ రెడ్డి అంటే Jagan పెదనాన్న వైఎస్ జార్జి రెడ్డి రెండో కుమారుడు అంటే ఈయన అనిల్ రెడ్డి అంటే. అలాగే భారతీ సిమెంట్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో అందులో పూర్తి కాలపు డైరెక్టర్లు Jagan సతీమణి భారతి తరపున ఆర్థిక వ్యవహారాలు చూసే గోవిందప్ప బాలాజీ, అలాగే వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డిల ద్వారా ఈ ముడుపు ముడుపులు మొత్తం Jagan కి అందవేశారు అనేది సిట్ నిర్ధారించిందట. ముడుపులు కొల్లగొట్టేందుకు వీలుగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, ఆ పార్టీ నేత విజయసాయిరెడ్డి, అలాగే ఏపీఎస్బీసీఎల్ మద్యం విధానం రూపకల్పన దగ్గర నుంచి ముడుపుల వసూలు వరకు ప్రతి దశలోనూ రాజ్ కెసిరెడ్డి కీలకంగా వ్యవహరించారు అనేది ఇప్పటికే సిట్ తేల్చింది. ఈ నేపథ్యంలో మరిన్ని కీలక అంశాలు రాబట్టబోతుంది. అందుకే సిట్ కస్టడీలో ఇప్పుడు మరొక వారం రోజుల పాటు విచారణ జరగబోతోంది రాజ్ కెసిరెడ్డి.